హాయ్ అండి, welcome to indeti kitchen అండి. ఈరోజు నేను మెంతికూర కొత్తిమీర కర్రీ చేస్తున్నాను. ముందుగా ఆయిల్ పోసుకుని వేడి చేసుకుందాం. ముందుగా ఆయిల్లో కరివేపాకు వేసుకుని ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని వేయించుకుందాం. సరిగా ఎగినాయి కదండి, దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని వేయించుకోవాలి. టమాటా ముక్కలు వేసి వేయించుకుందాం. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాం. కడిగి పెట్టుకున్న కొత్తిమీర మెంతికూర వేసుకుందాము. ఆకుకూర ఉడుకుతుంది కదండి, నీళ్లు బాగా ఎగిరే వరకు బాగా ఎగిరించుకోవాలి. మెంతికూర టమాటా కొత్తిమీర రెడీ అయిపోయిందండి. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం కామెంట్ చేయండి.